స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్లలో సీనియర్లు జూనియర్లను ర్యాగింగ్ చేసుకుంటా ఏడిపిస్తుంటారు. సీనియర్లు చెప్పినట్టు ఈనాలే అని భయంలో పెడతారు. అయితే గా మహారాష్ట్ర పూణేలో ఒక హస్తం పార్టీ లీడర్ను ర్యాగింగ్ చేసిర్రు వల్ల అక్కడి కమలం పార్టీ లీడర్లు కొంతమంది పని మీద పోతున్న కాంగ్రెస్ లీడర్ను పక్క గుంజుకొచ్చి ఆయనకు షీర చుట్టి మరీ ర్యాగింగ్ చేసిర్రు. అవ్వా ఎంత అన్యాయం వల్ల.
ఓసిని అన్యాయం సల్లగుండా పెద్ద మనిషిని పట్టుకొని గట్టిగా అనగబట్టి ఎట్ట చీర చుడుతున్నారో చూడు. ఇదెక్కడి మాస్ ర్యాగింగ్ రా మామా, ముసలాయనను పట్టుకొని గట్ల చేస్తున్నారు ఎందుకో? మహారాష్ట్ర పూణే పట్నంలో మొన్న గీ షెయి పార్టీ లీడర్కు జరిగిన ర్యాగింగ్ ముచ్చటిది. మరి ఏంది కథ, రోడ్డు మీద పట్టుకొని గీ ర్యాగింగ్ ఏంది అని అంటే మోడీ సార్ గురించి ఫేస్బుక్ లో ఏదో మార్ఫింగ్ ఫోటో పెట్టినట ఈ ప్రకాష్ పగరే అలియాస్ మామా అనే షెయి పార్టోళ్ళు ముద్దుగా పిలుచుకునే ఈ పెద్ద మనిషి. ఇక అదివర సంధి పగ పెట్టుకొని ఫాలో అవుతున్నట్టుర్రు. మొన్న పానం జర కుసకుస ఉందని దవాఖానకు పోయిండట. ఇక దవాఖాన మెట్లు దిగుతుంటే ఒక్క పారే రౌండప్ చేసి పది మంది వచ్చి గిట్ల ఇజ్జత్ తీసిర్రు రోడ్డు మీదనే. ఫేస్బుక్ లో ఈయన పెట్టిన మార్ఫింగ్ ఫోటోకు కౌంటర్ లెక్క ఈ చీర కట్టిన వీడియో పెట్టిర్రు. ఇన్నరా ఈ ముసలంతోటి ఎందుకు పెట్టుకున్నావురా దేవుడా అని నెత్తుగోకునేటట్టు ఎత్త న్యాయం జరిగేదాకా పోరాడతా అని మంగమ్మ శపథం చేస్తుండి పెద్ద మనిషి. కానీ ఇదైతే అన్యాయమే. మార్ఫింగ్ చేసిన వీడియో పెడితే వీళ్ళు కూడా అటనే ఫోటోనో వీడియోనో మార్ఫింగ్ చేసి పెట్టేది ఉండే. కానీ ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి మాస్ ర్యాగింగ్ చేసుడైతే పద్ధతి కాదు. ఏందో పో, పాలిటిక్స్ లో కూడా కాలేజీ పోరగాలు చేసుకున్నట్టు ర్యాగింగ్లు చేసుకోవట్టే అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన మహారాష్ట్ర పబ్లిక్ అంతా.